వయసైపోతున్నా సెలబ్రిటీల్లా మెరిసిపోవాలంటే ఇవే చిట్కాలు. సాధారణంగా వయసు పెరిగే కొద్దీ క్రమంగా చర్మం ముడతలు పడుతుంటుంది. వయసైపోతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంటుంది. అయితే సెలబ్రిటీలను చూస్తే మాత్రం దానికి భిన్నంగా 5 పదుల వయసులోనూ యంగగా కనిపిస్తుంటారు. ఇది ఎలా సాధ్యం? వయసు పెరుగుతున్నా యంగగా కనిపించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో దాదాపుగా అందరూ సరైన జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ చర్మ ఆరోగ్యం విషయంలో సెలబ్రిటీలకు ఉన్నంత కేర్ మిగతా వారికి ఉండదు. వృత్తిరీత్యా వాళ్ళు చర్మ సౌందర్యంపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. అందుకే వారు వయసైపోతున్నా అందంగానే కనిపిస్తారు. అయితే ఇలా మెయింటైన్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. కొన్ని సింపుల్ చిట్కాలతో మధ్య వయసులో కూడా అందంగా కనిపించవచ్చు. అది ఎలా అంటే, చర్మం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకునే ఆహారంలో నీటి శాతం ఎక్కువగా ఉండాలి. అలానే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఆహారాన్ని డైట్లో తప్పక చేర్చుకోవాలి. ఈ రూల్ పాటిస్తే చర్మం ఎప్పుడూ తాజాగా కనిపిస్తుంది. నీటి శాతం ఉన్న ఆహారాలంటే కూరగాయలు, పండ్లు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్స్ అంటే ఆకుకూరలు, బెర్రీలు, హెర్బల్ టీలు. చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు తీసుకోవాల్సిన మరో ముఖ్యమైన జాగ్రత్త డైట్లో జంక్ ఫుడ్స్ లేకుండా చూసుకోవడం. జంక్ను తగ్గించి చేపలు, నట్స్ వంటి హెల్తీ ఫ్యాట్స్ చేర్చుకోవాలి. చర్మ సౌందర్యానికి కొవ్వులు చాలా ముఖ్యం. ఇక చర్మ సౌందర్యంలో మరో ముఖ్యమైన అంశం శుభ్రత. చర్మంలోని మృత కణాలను తరచూ క్లీన్ చేస్తుండాలి. దీనికోసం కాఫీ పొడి లేదా ముల్తానీ మట్టితో 3 రోజులకు ఒకసారి స్క్రబ్ చేసుకోవచ్చు. లేదా వారానికి 2 సార్లు ముఖానికి కూరగాయ లేదా పండ్ల గుజ్జుతో టమాటో, బంగాళాదుంప, కీరా, బొప్పాయి, అరటి వంటివి ముఖానికి ప్యాక్ వేసుకోవచ్చు. అది కుదరకపోతే రోజుకోసారి రోజ్ వాటర్తో ముఖాన్ని కడుక్కోవచ్చు. వీటిలో ఏదో ఒకటి పాటిస్తే చాలు. ఇలా వీటితో పాటు చర్మం బిగుతుగా ఉండేందుకు రోజువారీ వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఎక్సర్సైజ్ చేయడం ద్వారా చర్మం బిగుతుగా ఉండడమే కాక చెమట రూపంలో చర్మం డీటాక్స్ కూడా అవుతుంది. అలానే బయటకు వెళ్ళేటప్పుడు ముఖానికి ఎండ తగలకుండా చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మధ్య వయసులో కూడా యవ్వనంగా కనిపించవచ్చు.